అద్భుత శక్తులు కలిగిన ఏక అణుబంగారం మోఫ్కేట్ మర్మం Monatomic Gold. అనేక ప్రాచీన నాగరికతల్లో Monatomic Gold అనేక అద్భుత శక్తులు గల పదార్థంగా గుర్తించబడింది. ప్రాచీన ఈజిప్టు, గ్రీకు నాగరికతల్లో కూడా ఈ Monatomic Gold అనే బంగారానికి ఒక పవిత్రమైన స్థానం ఇవ్వబడింది. ఈ పదార్థాన్ని ఎలా తయారు చేయాలి అన్న అంశం రసవాదం అనే ప్రత్యేక శాస్త్రానికి సంబంధించిన అంశం అని గుర్తించాలి. అపూర్వమైన ఔషధ విలువలున్న ఈ బంగారం తయారీ విధానం ప్రాచీన కాలంలోనే అత్యంత నిగూఢంగా ఉంచబడింది. ఆ తర్వాత కాలంలో దాని శక్తి గురించి మరియు దాని తయారీ విధానం గురించి ప్రజలకు తెలియకుండా పోయింది. ప్రాచీన కాలం నాటి పాశ్చాత్య రసవాదులు రాగి, సత్తు లాంటి చవకబారు లోహాలను బంగారంగా మార్చి ఆ తర్వాత ఆ బంగారంతో ఒక తెల్లటి పొడిని తయారు చేసే ప్రయోగాలను నిర్వహించారు. అయితే ఆనాటి చర్చి ఈ రసవాదుల్ని సాతాన్ భక్తులుగా గుర్తించి వారిని చిత్రహింసలకు గురిచేసి చంపించింది. ప్రాచీన ఈజిప్టు దేశస్థులకు కూడా చవకబారు లోహాల నుండి బంగారాన్ని తయారు చేసే రసవిద్య తెలుసు అని ఆనాటి ఈజిప్టు గ్రంథాల్లో వ్రాయబడింది. ప్రాచీన కాలంలో ఈజిప్ట్ను పరిపాలించిన ఫారో చక్రవర్తులు షోబ్రెడ్ అనే ఒక ప్రత్యేకమైన రొట్టెను ఆహారంగా తీసుకునేవారు. ఈ రొట్టె తయారీలో Monatomic Gold ఉపయోగించబడిందని తెలుస్తుంది. అమృతం వంటి లక్షణాలను కలిగిన ఈ బంగారాన్ని కలిపిన రొట్టెను తిన్న కారణంగా నాటి ఫారో చక్రవర్తులు ఎన్నేళ్లు వచ్చినా యవ్వనంలోనే కనిపించేవారు. అంతేకాకుండా వారికి భగవంతుడి అనుగ్రహం అంతేకాకుండా వారికి భగవంతుడి అనుగ్రహం నేరుగా లభించేది అని తెలుస్తుంది. Monatomic Gold అనగా ఏకకణం గల బంగారం అని అర్థం. సాధారణంగా ప్రతి చోట లభించే ట్వంటీ ఫోర్ క్యారెట్ల బంగారం నుండి ఈ మోనాటమిక్ గోల్డ్ను తయారు చేయవచ్చు. Monatomic Gold ఎంత స్వచ్ఛమైన బంగారం అంటే దాని స్వచ్ఛత తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఉంటుంది. ఈ Monatomic Gold తెల్లటి పొడి రూపంలో ఉంటుంది. ఈ పొడిలో ట్రిలియన్ల సంఖ్యలో ఏకకణ బంగారం అణువులు ఉంటాయి. ఈ ప్రతి బంగారు అణువు వాయువు అణువు కన్నా బరువు తక్కువగా ఉంటుంది. ప్రకృతిలో సహజంగా లభించే ప్రతి మూలకానికి ఒక ప్రత్యేక ఆటమిక్ నెంబర్ ఉంటుంది. రాగి ఆటమిక్ నెంబర్ ఇరవై తొమ్మిది, వెండి ఆటమిక్ నెంబర్ నలభై ఏడు, పాదరసం ఆటమిక్ నెంబర్ ఎనభై, ప్లాటినం ఆటమిక్ నెంబర్ డెబ్బై ఎనిమిది, బంగారం ఆటమిక్ నెంబర్ డెబ్బై తొమ్మిది. దీనినే ప్రోటాన్ నెంబర్ అని కూడా పిలుస్తారు. ఒక అణువులో ఉండే ప్రోటాన్ల సంఖ్య ఆ అణువు ఉన్న పదార్థం యొక్క రసాయనిక ధర్మాల్ని నిర్దేశిస్తుంది. సాధారణంగా బంగారం ఏ ద్రావణంలోనూ కరగదు, కానీ నైట్రో హైడ్రోక్లోరిక్ యాసిడ్లో బంగారం కరుగుతుంది. వెండిని మరియు రాగి, ఇత్తడి, ఇనుము లాంటి లోహాలను కూడా కరిగించగల నైట్రిక్ యాసిడ్ బంగారాన్ని కరిగించలేదు. ఆ కారణంగానే ఎవరైనా నిజాయితీపరుడు క్లిష్ట సమస్యల్ని ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు యాసిడ్ టెస్ట్ను ఎదుర్కొన్నాడు అని చెప్తారు. అనగా బంగారం యాసిడ్ టెస్ట్కు గురి చేసిన ఏమాత్రం కరగకుండా క్షేమంగా ఉంటుంది. అదేవిధంగా క్లిష్ట సమస్యలకు గురైన నిజాయితీపరుడు కూడా క్షేమంగా బయటపడతాడు అని అర్థం. ఇంకొక విషయం ఏమిటంటే సృష్టిలో లభించే బంగారంలో అత్యధిక భాగం భూమి యొక్క కేంద్ర భాగంలో దాగి ఉన్నది. ప్రస్తుతం మనకు లభించే బంగారం అంతరిక్షం నుండి భూమి మీదకు పడ్డ ఉల్కశిలల ద్వారా భూమికి చేరింది అని శాస్త్రజ్ఞులు తెలియజేస్తున్నారు. Monatomic Gold ప్రయోజనములు. ఒక విశేషం ఏమిటంటే ఈ Monatomic Gold వంగపండు రంగులో ఉండే కొన్ని ఫలాల్లో మరియు కూరగాయల్లో చాలా సూక్ష్మ పరిమాణంలో సహజంగానే ఉంటుంది. ఎరుపు మరియు వంగపండు రంగులో ఉండే ద్రాక్ష పళ్ళలో, లావు వంకాయల్లో, బ్లూబెర్రీస్ అనే పండ్లలో ఈ Monatomic Gold చాలా స్వల్ప పరిమాణంలో సహజంగానే లభిస్తుంది. ఏకకణ బంగారంతో తయారు చేయబడిన ట్యాబ్లెట్లు ఇవి. వీటిని ఇతర ఔషధాలతో పాటు కలిపి వాడుకోవచ్చు. శారీరకంగా అద్భుతమైన మార్పులు తెచ్చే ఈ ట్యాబ్లెట్లు ఇప్పుడు అంతర్జాతీయ మార్కెట్లో విస్తృతంగా లభిస్తున్నాయి. ఈ ట్యాబ్లెట్లు మధ్యతరగతి వారికి కూడా అందుబాటు ధరల్లో లభించడం విశేషం. Monatomic Gold ఉండే పదార్థాలను ఆహారంగా తీసుకున్న వారికి శారీరకంగా మరియు మానసికంగా ఎన్నో ప్రయోజనాలు లభిస్తాయి. ముఖ్యంగా ఆ మానవుల చుట్టూ ఉండే అరాలు చాలా శక్తివంతంగా మారతాయి.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.